అన్న, మీరు కూడా.
సాధిస్తాం, సాధిస్తాం ధర్మభిక్షం గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ జోహార్ ధర్మభిక్షం గారికి, జోహార్లో ధర్మభిక్షం గారికి.
జోహార్లు గారికి.
నాగన మాట్లాడతారులేండి జిల్లా అధ్యక్షుడు.
మన గౌడుల కులానికి ఎంతో ప్రజాసేవ చేసినాడు. ఆయన నిరాహార దీక్షలు మన పోతే పింఛన్ల కోసం ఎంతో పోరాటం చేసి అసెంబ్లీ కూడా పోరాటం చేసి సాధించిండు. ఆ పింఛన్లు కూడా ఇప్పుడు వస్తున్నాయి మనకు. ఆయన ధర్మభిక్ష గారు చాలా మంచి వ్యక్తి, మంచోడు.
ఈరోజు సూర్యాపేట కల్లు గీత కార్మిక సంఘ భవనంలో మా కుల బాంధవుడు కామ్రేడ్ ధర్మభిక్షం గారి 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి గీత కార్మిక సంఘం అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో రాపర్తి శ్రీనివాస్ గౌడు, మరి పెద్దలు కార్మిక సంఘ నాయకులు మరి వెలుగురు గోవింద్ గారు, కిక్కిన సత్యనారాయణ గారు, గునుగంటి కృష్ణ గారు, మా గౌడ సంఘం యొక్క తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర నాయకులు బైరు వెంకన్న గౌడ్ గారు, మరి తెలంగాణ గౌడ సంఘం టౌన్ అర్జున గౌడ్ గారు మరి తెలియజేస్తూ, మరి కామ్రేడ్ ధర్మభిక్షం గారు ఎన్నో పోరాటాల ఫలితంగా గీత కార్మికుల కోసం ఎన్నో పోరాటాలు చేసి గీత పన్ను చెట్టు పన్ను రద్దు కావాలని కొరకు, మరి ఎక్సిగేషన్ కొరకు ఎన్నో ఉద్యమాలు చేసి సాధించిన చరిత్ర వారిది. ఈనాడు గౌడ కులస్తులందరం ఈ ప్రశాంతంగా అంతో ఎంతో ఆర్థికంగా బతుకున్నామంటే వారి యొక్క కృషి ఫలితం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గీత కార్మికుల కోసం కాక అణగారి వర్గాల కోసం, రైతుల కొరకు, రైతు కూలీల కొరకు మరి ఎన్నో ఉద్యమాలు చేసి మరి వారి యొక్క హక్కులను సాధించడంలో ప్రథముడిగా నిలిచి మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా ఎన్నో ప్రజాసేవ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వారు చరిత్రలోనే అన్ని వర్గాల వారికి ఒక పార్టీ కాకుండా అన్ని బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఒక దిక్సూచిగా నిలబడే వ్యక్తి ధర్మభిక్షం గారు. అంత మహానుభావుని ఈనాడు స్మరించుకోవడం మా అందరికీ, మా కుల సంఘం తరపున అందరికీ కూడా ఎన్నో వారి ఆశయాల సాధనలో మేము కూడా పాల్పంచుకొని ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాం.
పోరాట యోధుడు,
కార్మిక పక్షపాతి, అన్ని వర్గాలను ఏకం చేసి పోరాటాలు చేసినటువంటి మన గౌడ జనుల, గౌడ బిడ్డల ఆశాజ్యోతి కామ్రేడ్ ధర్మభిక్షం గారు ఒక నిస్వార్థపరుడు. నిస్వార్థంగా ప్రజాసేవలో ఆయన అనుక్షణం పరితపించి ప్రజాసేవలో ముందుకు పోయాడు. మా గౌడ కులంలో పుట్టడం మా గౌడ బిడ్డలందరికీ ఒక మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆయన ఒక మహానేతగాక ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా ఎన్నో సేవలు అందించి ఆయన చారిత్రక, ఆయన చిరస్థాయిగా నిలిచే పేరు ఆయనది. ఆయన గురించి ఈ జిల్లాకు, సూర్యాపేట జిల్లాకు ధర్మభిక్షం జిల్లాగా పేరు నామకరణం చేయాలని మేము కోరుకుంటూ జై
ధర్మభిక్షం గారి వర్ధంతి, 14వ వర్ధంతిని ఈరోజు సూర్యాపేట పట్టణంలో కల్లుగీత కార్మిక సంఘం ఆఫీసు ఆధ్వర్యంలో గీత కార్మికులు అందరం కలిసి కూడా జరుపుకోవడం, ఈరోజు ఆయనకు జోహార్లు అర్పిస్తూ పూలమాలలు వేసి జోహార్లు అర్పించడం జరుగుతుంది. ధర్మభిక్షం గారు ఆయన నిరంతరం గీత కార్మికుల కోసం, శ్రామికుల కోసం, పేదల కోసం, శ్రమజీవుల కోసం నిరంతరం కూడా పోరాటం చేసి వాళ్ళ ఆశయాల కోసమే, వాళ్ళ భవిష్యత్తు కోసమే పోరాటం చేసిన ధర్మభిక్షం గారు వారి ఆశయాలు సాధించాలంటే ఈరోజు గీత కార్మికులు 50 ఏళ్ళకే పెన్షన్ తీసుకుంటున్నారంటే ఆ మహానుభావుడి పోరాటమే అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అట్లాగనే ఆయన మన మధ్య లేకుండా, భౌతికంగా మన మధ్య లేకుండా ఆ ప్రజల కోసం పోరాడిన మహానుభావులు ఎప్పటికీ కూడా ఈ భూగోళం ఉన్నంతసేపు కూడా ప్రజల మధ్యన గుర్తుండిపోతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వారి మేమందరం కూడా నిరంతరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా.